Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. అందరికైతే ముందుగా దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలండి. నాకు దగ్గరలో ఉండే అమ్మవారి దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నామండి, దుర్గాదేవి దగ్గరికి. ఇది చూడండి, లైట్ సెట్టింగ్ అంతా మంచిగా డెకరేషన్ చేశారు. మరి అమ్మవారిని కూడా ఇలా గుడిలాగా అయితే మొత్తం చక్కగా డెకరేషన్ చేశారండి. ఇక్కడైతే అమ్మవారిని కూడా మంచిగా అలంకరణ అనేది చేశారు. ఈరోజు అయితే దుర్గా నవరాత్రుల్లో మొదటి రోజు అండి. ఈ విధంగా అయితే అలంకరణ చేశారు మరియు పూజ కూడా చేశారు. మీలా మీరు ఎలా పూజ జరుపుకున్నారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు పెట్టిన వీడియోస్ ఒకవేళ చూడనట్లయితే Smart Sri Lifestyle Vlogs YouTube ఛానల్కి వెళ్ళి చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching this video. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. బాయ్.